Hello friends, welcome back to our channel. మీరు పాత కరెన్సీ నోట్లను, కాయిన్స్ను సేకరించడం అలవాటుగా ఉందా? అయితే మీరు సులభంగానే లక్షాధికారిగా మారచ్చు. పాత నోట్లను ఆన్లైన్లో అమ్మి వేల నుంచి లక్షల రూపాయలు సంపాదించవచ్చు. పాత పది నోట్లు మీ వద్ద ఉంటే ఇక మీరే లక్షాధికారి. ఎలా అని అనుకుంటున్నారా? పాత పది రూపాయల నోటుకు వేల రూపాయల ధర ఉంది. మీ వద్ద కూడా ఈ నోటు ఉంటే మీ అకౌంట్లోకి సులభంగానే ఇరవై ఐదు వేలు వస్తాయి. మీరు కూడా ఒక్క నోటుకు ఇరవై ఐదు వేలు పొందడానికి ఏమి చేయక్కర్లేదు. ఆన్లైన్లోనే ఇంటి వద్ద నుంచి విక్రయించవచ్చు. పాత నోట్లు చాలా వరకు మార్కెట్లో అందుబాటులో ఉండవు. ఇవి యాంటిక్యూలుగా మారిపోతాయి. అందువల్ల వీటికి డిమాండ్ ఉంటుంది. కొంతమంది వీటిని కొనుగోలు చేస్తారు. బ్రిటిష్ కాలంలో కూడా తన దేశంలో కరెన్సీ నోట్లు ఉండేవి. వీటి గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఈ నోటుకు ఇరవై ఐదు వేల వరకు ధర ఉంది. అంటే మీ వద్ద ఈ నోట్లు ఉంటే మీరు ఆన్లైన్లోనే వీటిని అమ్మచ్చు. ఈ నోటుపై అశోకుడి స్తంభం ఉంటుంది. ఇండియా మార్ట్, షాప్ క్లూస్, మరుధర్ ఆర్ట్స్ వంటి వాటిల్లో ఈ పాత నోట్లను విక్రయించవచ్చు. బ్రిటిష్ రాజు పంతొమ్మిది వందల నలభై మూడులో ఈ పది రూపాయల నోటును రిలీజ్ చేశారు. ఈ నోటుపై సిడి దేశ్ముఖ్ సంతకం ఉంటుంది. ఇంకా ఈ నోటుపై అశోక స్తంభం కూడా ఉంటుంది. పది రూపాయలు అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. అలాగే ప్రస్తుతం కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసిన Indian handicraft and handlooms exhibition cum సేల్లో పురాతన నాణాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. చెన్నైకి చెందిన ఓ వ్యాపారి రాము అనే వ్యక్తి గత ఇరవై ఏళ్లుగా పురాతన నాణాలు సేకరిస్తూ వాటిని విక్రయిస్తున్నాడు. ఇతని దగ్గర పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి ఇప్పటి వరకు ఉపయోగించిన పురాతనమైన నాణాలు, కరెన్సీ నోట్లు, విదేశాల్లో వినియోగించిన కరెన్సీ నోట్లు, కాయిన్లు సేకరించి విక్రయిస్తూ ఉన్నాడు. పురాతన నాణాల విలువ వంద రూపాయలు మొదలు ఐదు లక్షల రూపాయలు విలువ చేసే నాణాలు లభిస్తున్నాయి. రాము కేవలం అమ్మడమే కాకుండా వాటిపై అవగాహన కల్పిస్తున్నాడు. కస్టమర్ వద్ద ఉండే పాత నాణాలను కొంటున్నాడు. ఇంకా ఎవరి దగ్గరైనా పురాతన నాణాలు ఉన్న వాటిని తానే స్వయంగా డబ్బులిచ్చి కొంటారని చెప్తున్నాడు. ఎవరికైనా ఇవి కావాలన్నా లేదా వారి దగ్గర ఉన్న నాణాలు అమ్మాలన్నా కర్నూలు పట్టణంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో సంప్రదించాలని తెలిపాడు. ఇక పురాతన నాణాలు మరియు పాత కరెన్సీ నోట్లు సేకరించడం ఇప్పుడు ఒక ట్రెండ్ అయిపోయింది. చాలామంది ఈ విలువైన నోట్లు తమ కలెక్షన్లు పెంచుతున్నారు. మీరు కూడా ఈ పాత నాణాల సేకరణలో చేర్చుకోవాలని అనుకుంటే ఇంట్లో ఉన్న పాత నాణాల కరెన్సీ నోట్లను గుర్తించడంలో జాగ్రత్త పడాలి. పాతకాలంలో వాడిన నాణాలు, నోట్లకు మంచి డిమాండ్ ఉండటం వల్ల వాటిని సేకరించి విక్రయించడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. నాణాలు, కరెన్సీ నోట్ల అమ్మకానికి ఒక మంచి వేదికగా మారాయి. పాత నోట్లు లేదా నాణాలు మీ దగ్గర ఉంటే మీరు వాటిని ఇంటర్నెట్లో వివిధ ఈ కామర్స్ వెబ్సైట్ల ద్వారా విక్రయించవచ్చు. ఇవి మంచి విలువ ఉన్న వస్తువులుగా మారిపోతున్నాయి కాబట్టి వాటి విలువను అంచనా వేసుకోవడం ముఖ్యం. అందరికీ అందుబాటులో ఉండని ఈ పాత నోట్లు, నాణాలు ఒక్కసారి మార్కెట్లోకి వస్తే అవి సేకరించే వారికి మంచి లాభాలను తీసుకురాగలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.